మానవ తప్పిదాల వల్ల ప్రకృతి వనరులు దెబ్బతింటున్నాయి. అందులోనూ నదుల పరిస్థితి మరీ దయనీయంగా మారింది. ప్రజల అజాగ్రత్త, అధికారుల నిర్లక్ష్యంతో నెల్లూరులో లక్షలాది మందికి తాగు, సాగునీరు అందిస్తున్న పెన్నా నది కాలుష్యపు కోరల్లో చిక్కుకుంది. పెన్నానది మురికి కూపంలా మారి దుర్వాసనలు వెదజల్లుతోంది. చెత్త చెదారం, మురుగు నీరు, చికెన్ వ్యర్థాలు, జంతువుల కళేబరాలతో పెన్నానది తీర ప్రాంతం డంపింగ్ యార్డును తలపిస్తోంది. చెత్త తరలించే గుత్తేదారులు సైతం ట్రాక్టర్లు, ఆటోలలో చెత్తను తీసుకొచ్చి నదీ తీరంలో పడేస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. నీరు కలుషితమై అనారోగ్యం బారిన పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నగరపాలక సంస్థ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపిస్తున్నారు.
మేము వచ్చిన కాడి నుంచి మామూలుగా పోస్తూనే ఉన్నారు. ఊళ్ళో చెత్త వేస్టేజ్ అంతా తీసుకొచ్చి ఇక్కడే పోసేస్తున్నారు. సత్యం జంతువు ఉన్న లోపల వేసేస్తున్నారు. ఇది మొత్తం ఈ ఊళ్ళో అంతా తీసుకొచ్చి రోజుకి 2 సార్లు 3 సార్లు బండ్లు ట్రాక్టర్లు వస్తున్నాయి. మొత్తం శుద్ధంగా వేసేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. దీనికి సమాధానం లేదు, ఏమీ లేదు. పట్టించుకోకుండా తీసుకొచ్చి ఎట్టే పోసేసి మీకేం సంబంధం అంటున్నారు ఊళ్ళో వాళ్ళు అడిగిన వాళ్ళు. మళ్ళీ దీన్ని అరికట్టే వాళ్ళు ఉన్నారా లేదా?
ఈ రబ్బీసు, ఈ కోడి పెంట, చెత్త చెదారము ఆ వాటర్లో కలవడం వల్ల అది కూడా కలుషితం అవుతుంది. దాని గురించి మీరు చర్య తీసుకుంటారనేసి మనం చేసుకుంటున్నాం. వాటర్ స్వచ్ఛంగా ఉండడమే మనం చూసుకోవాలి. అలాంటిది మనోళ్ళు ఇలా చేయడం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు.
దీనికి దారి అనేది బాట అనేది ఏర్పరిచారు. ఈ బాట ద్వారా ప్రతి చికెన్ అంగళ్ళలో కానీ వేస్టేజ్ కానీ, టెంకాయలలో కానీ వేస్టేజ్ కానీ, ప్రతి ఒక్కటి రబ్బీస్ కానీ ప్రతి ఒక్కటి తీసుకొచ్చి ఏట్లో పోయడం మొదలైంది. పెన్నా నదిలో ఏంటంటే ఈ వాటర్ అనేది తాగడానికి పైప్ లైన్ ద్వారా ఎన్నో ఇళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ నీళ్ళల్లో తీసుకొచ్చి పెన్నా నదిలో వేయటం వల్ల ఆ నీళ్లు కలుషితం అయ్యి రేపు వచ్చే వర్షాకాలంలో రోగాలు బారిన పిల్లలు కానీ ప్రజలు కానీ పడే ఇబ్బంది ఉంది. కానీ మనకి డంపింగ్ యార్డ్ ఇచ్చింది బోడిగోడు తోట బైపాస్ అవతల ఇంకో దగ్గర రాజుపాలెం అనే దగ్గర ఇస్తే ఇక్కడ తీసుకొచ్చి అన్అఫిషియల్గా చెత్త చెదారం మొత్తాన్ని ఇక్కడ వేయటం జరుగుతుంది.
ఇప్పుడు ప్రతి చోట నీళ్లు కావాలంటే పెన్నా నుంచి పైప్ లైన్ వేసి ఇళ్ళకి తాగే నీళ్లు వదులుతున్నారు. ఒక టౌన్లో ఉన్న పారిశుద్ధ్యం చెత్త మొత్తం తీసుకొచ్చి డబ్బింగ్ యార్డులు వేసుకోకుండా ఈ కాంట్రాక్టులకు ఇచ్చేస్తున్నారు. ఈ కాంట్రాక్టులు తీసుకొచ్చి పెన్నా నది ఇటు నడిబొడ్డున పక్కన పడేసి ఈ నీళ్ల వల్ల ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరూ దానివల్ల ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నుంచి నీళ్లు కూడా కాలుష్యం అయ్యే పరిస్థితి. అంతేకాకుండా చికెన్ వేస్ట్ పనిగా గుంటల్లోని చికెన్ వేస్ట్ పాతి పెడుతున్నారు, వ్యాధులు బారు పడుతున్నారు. దీని గురించి పట్టించుకోవడం లేదు.